మీకు తెలుసా, భూతాలే కట్టిన ఆలయం అని చెప్పబడే ఒక ప్రదేశముంది. మధ్యప్రదేశ్లోని కాకన్మత్ శివాలయం దాదాపు 1000 సంవత్సరాల పురాతనమైనది. దయ్యాలు, భూతాలు, ప్రేతాత్మలు ఏ దేవాలయాల్లోకి అడుగుపెట్టలేవట. కాని శివుడు వారి అధిపతి కాబట్టి శివాలయాల్లో మాత్రం వారికి ప్రవేశం ఉంటుందనే విశ్వాసం ఉంది. అందుకే శివుణ్ణి భూతనాథుడు అని పిలుస్తారు. ఒక రాత్రి శివుడిపై భక్తితో భూతాలు, ప్రేతాత్మలు కలిసి భారీ రాళ్లను మోసుకుని వచ్చి మానవులు చేయలేనంత సరిగ్గా అద్భుతమైన సమతుల్యంతో ఒకదానిపై మరొకటి పేర్చి ఒక విశాలమైన ఆలయాన్ని నిర్మించాయట. కథలా అనిపించినా ఆలయాన్ని చూస్తే నిజమేమో అన్న అనుభూతి వస్తుంది. మీరు ఒకసారి దర్శించండి.